అమరావతి రాజధానికి వెళ్ళాలంటే గతంలో చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజు ఆ విధానం అయితే ఏమి లేకుండా సీడ్ యాక్సెస్ రోడ్డుకి మహాదశ పడిందని చెప్పాలి. ఏదైతే ఉందో సీడ్ యాక్సెస్ రోడ్డు కనెక్టివిటీ అనేది కొంత గ్యాప్ అయితే ఉంది. ఆ గ్యాప్ని ఫిల్ చేసేందుకు ఆ సీడ్ యాక్సెస్ రోడ్డుని ఈ ఉండవల్లి సెంటర్ కనెక్ట్ చేసేందుకే రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డీ ఆధ్వర్యంలో ఇక్కడ స్టీల్ bridge అయితే ఏర్పాటు చేస్తుంది. ప్రస్తుతం మనకు ఉన్నటువంటి ఉండవల్లి సెంటర్లో స్టీల్ bridge నిర్మాణం జరిగే పనుల దగ్గర ఉన్నాము. స్టీల్ bridge ఏదైతే ఉందో ఇటు ఉండవల్లి, మంగళగిరి రూటు, ఇటు మంగళగిరి, మరోవైపు విజయవాడకి సంబంధించినటువంటి ఈ యొక్క స్టీల్ bridge పనులు అయితే నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. 70 కోట్ల వ్యయంతో ఈ స్టీల్ bridge పనులు అయితే జరుగుతున్నాయి. ఈ పనులకు నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ నిర్మాణ పనులు అయితే చేపడుతుంది. 70 కోట్ల వ్యయంతో ఈ నిర్మాణ పనులన్నీ జరుగుతున్నాయి. దీంతోపాటు 110 ఫైలింగ్ నిర్మాణాలు జరుగుతున్నాయి. రెండు వైపులా ఫైలింగ్ పనులు అయితే పూర్తిగా ఫైలింగ్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సీడ్ యాక్సెస్ రోడ్డు ఫేజ్ 3 ఉండవల్లి నుండి ఈ యొక్క ఏదైతే ఉందో స్టీల్ bridge అయితే కలుస్తూ ఉంది. దీంతో పాటుగా అమరావతికి ప్రధాన రహదారి ఏదైతే ఉందో ఈ రోజున నిత్యం హైకోర్టుకి, సచివాలయానికి వాహనాల రద్దీ పెరిగిపోవడంతో కరకట్ట చాలా ఇబ్బందికరంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో సిఆర్డీఏ సంయుక్తంగా సీడ్ యాక్సెస్ రోడ్డు కొంత గ్యాప్ అయితే ఉంది. ఆ గ్యాప్ని సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు తీసుకొచ్చి కనెక్ట్ చేసి ఈ యొక్క స్టీల్ బ్రిడ్జికి కనెక్ట్ చేస్తే నిత్యం వెళ్ళే వాహనాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అక్కడి నుంచి కూడా కనెక్ట్ చేస్తే ఇటు విజయవాడ నుంచి వచ్చే వాహనం ఏదైతే ఉందో ప్రకాశం బ్యారేజ్ నుంచి ఈ స్టీల్ bridge మీదుగా లోపలికి ఇటు ప్రకాశం బ్యారేజ్ నుంచి స్టీల్ bridge కనెక్ట్ అయ్యి ఇక్కడ నుంచి అమరావతికి వెళ్తూ ఉంటారు. దాంతోపాటు సచివాలయానికి వెళ్ళాలన్నా, హైకోర్టుకి వెళ్ళాలన్నా ఇది ఒక రింగ్ ప్లేస్కి అయితే ఉపయోగపడుతుంది. దీనిలో పాటు చూసుకుంటే ఈ యొక్క రోడ్డు అయితే నిత్యం కరకట్ట అనేది చిన్న రోడ్డు అయితే ఉంది. గతంలో చాలా ఇబ్బంది పరిస్థితి అయితే ఉంది. ఉన్న కరకట్టని కొంత చేర్పులు మార్పులు అయితే చేసి ఇబ్బంది లేకుండా అయితే చూస్తున్నారు. దానికి మించి ఏదైతే ఉందో ఈ యొక్క సీడ్ యాక్సెస్ రోడ్డుకి నిత్యం తిరిగే ఈ యొక్క వాహనాల రద్దీ దృష్టిలో పెట్టుకొని సిఆర్డీ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి 70 కోట్ల వ్యయంతో ఈ స్టీల్ bridge పనులు అయితే నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. కరకట్టకి కొంత ఈ వాహనాలు అది తగ్గించేందుకు ఈ స్టీల్ bridge ఎంతగానో ఉపయోగపడుతుంది. దాదాపు ఈ స్టీల్ bridge నిర్మాణం పూర్తయితే మరొక 7-8 నెలల్లోనే ఈ స్టీల్ bridge పనులు అయితే పూర్తయ్యే పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఇక్కడ నుంచి స్టీల్ bridge దగ్గర నుంచి 3 కిలోమీటర్ల మేర కనకదుర్గ వారధి వరకు కూడా నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ రోడ్డు పనులు వేగవంతం జరిగితే అటు విజయవాడ నుంచి వచ్చేవారు సచివాలయానికి వెళ్ళాలన్నా, హైకోర్టుకి వెళ్ళాలన్నా, లేదా ఇటు గుంటూరు మంగళగిరి వైపు నుంచి వచ్చేవాళ్ళు కూడా సచివాలయానికి కానీ అమరావతికి హైకోర్టుకి వెళ్ళాలన్నా ఇదే మెయిన్ సెంటర్ పాయింట్ అయితే ఉంటుంది. ఇటు నుంచి గుంటూరు నుంచి రావాలన్నా, ఇటు విజయవాడ నుంచి ప్రకాశం బ్యారేజ్ మీదుగా రావాలన్నా స్టీల్ బ్రిడ్జిలో నుంచి కనుక ఎంటర్ అయిపోతే దాదాపు 70 మీటర్ల పొడవుతో ఈ యొక్క స్టీల్ bridge అయితే నిర్మాణం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి 110 ఫైలింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది.